శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలిపట్నంలోని మాగుంట పార్వతమ్మ ట్రంక్ రోడ్డు నందు స్వర్గీయ మాజీ భారతదేశ ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ వర్ధంతి సందర్భంగా విగ్రహాన్ని పెట్టారు, నివాళులు మరిచారు. శ్రీమతి ఇందిరాగాంధీ దేశం కోసం, దేశ ప్రగతి కోసం ప్రధానిగా అత్యుత్తమ సేవలు అందించి బడుగు బలహీన వర్గాల ప్రజలకు, ఎస్సీ ఎస్టీస్కు ఎంతో ప్రాధాన్యత కలిగజేసి వారి విద్యకు, వారి మౌలిక వసతులు ఏర్పాటు చేయడంలో భారతదేశ మాజీ ప్రధాని ఇందిరాగాంధీ మరియు స్వర్గీయ శ్రీ రాజీవ్ గాంధీ చేసిన సేవలు ఎంతో అభినందనీయమని కావలిపట్నంలోని ఇందిరాగాంధీ విగ్రహము మరియు జెండా చెట్ సెంటర్లోని స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ, మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ విగ్రహాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల విభజన సందర్భంగా ఆంధ్రాను తెలంగాణను సపరేట్ చేసి విభజన చేసినందుకు సోనియా గాంధీ మీద కోపంతో ఆనాటి కొందరు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ విగ్రహాలను ధ్వంసం చేశారని, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడిపోయి సుమారు 16-17 సంవత్సరాలు కావస్తున్నప్పటికీ ట్రంక్ రోడ్డులోని స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ విగ్రహం, స్వర్గీయ శ్రీ రాజీవ్ గాంధీ విగ్రహాలను శిథిలావస్థలో వదిలేయటం భారతదేశ ప్రధానులను మనం అగౌరవపరచటమేనని, పార్టీలు ముఖ్యం కాదని, భారతదేశ ప్రధానులుగా ప్రతి పౌరుడు వారిని గౌరవించాలని, శిథిలావస్థలో ఉన్న శ్రీమతి ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ విగ్రహాలను కావలి పట్టణంలోని మున్సిపల్ కమిషనర్ మరియు ఆర్డీఓ, ఎమ్మెల్యేలు చొరవతో శిథిలావస్థలో చేరిన విగ్రహాలను తొలగించాలని స్థానిక ప్రజలు కోరారు. శిథిలావస్థలో ఉన్న విగ్రహాలను తొలగించి ఆ స్థానంలో కొత్త విగ్రహాలను చేస్తే బాగుంటుందని, మాజీ ప్రధానులుగా వారిని గౌరవించి సముచిత స్థానం కల్పిస్తూ గౌరవించటం ప్రతి ఒక్కరి బాధ్యత అని స్థానికులు తెలిపారు.
దెంగారు, ఇంకెందుకు మాట్లాడతారు వాళ్ళు?
చంపేసిన రోజు.
అసలు కావలిలో కాంగ్రెస్ వాళ్ళు లేరా?
కాంగ్రెస్ వాళ్ళందరూ అటు వెళ్ళిపోయినాయి వైసీపీలో. కాంగ్రెస్ వాళ్ళందరూ వైసీపీలోకి వెళ్ళిపోయినాయి.
అంటే
బొమ్మల షాపులు పెట్టుకుని మందు కొట్టడం.
నువ్వు ఎన్ని సంవత్సరాలు ఉన్నావు బస్ ఏడా?
నేనున్నానన్నా, ఒక 30 ఏళ్ల నుంచి ఉన్నా.
ఈ బొమ్మలు ఎప్పుడు పగలగొట్టారు?
పగలగొట్టారు. నేను లేను, సౌదీకి పోయి ఉన్నాను.
అయ్యా, నా పేరు ఉప్పలపల్లి శంకర్ రెడ్డి. నేను జెండా షెడ్ సెంటర్లో 15 సంవత్సరాలు ఉన్నాను. అంతకుముందు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ఇక్కడ బొమ్మలు ఆంధ్ర తెలంగాణ ప్రత్యేక రాష్ట్రాలు కావాలని కొట్లాటల్లో ఆ రోజు ఇక్కడ పౌరులు కోపపడేసి సోనియా గాంధీ చేసిన పనికి ఇందిరమ్మ ఇక్కడ బొమ్మలు మంచి చెడ్డ, ఇందిరాగాంధీ బొమ్మ చెయ్యి, రాజీవ్ గాంధీ బొమ్మ చెయ్యిలు అన్ని పగలగొట్టేసి ఇక్కడ గందరగోళం చేస్తున్నారు.
ఇక్కడ చూడు.
అందుకొరకు ఈరోజు ఆమె చచ్చిపోయిన రోజు మనకి పార్టీలతో సంబంధం లేకుండా మన అందరమే భారత పౌరులు. ఇక్కడ ఈ బొమ్మలు దాదాపు 16-17 సంవత్సరాల నుంచి ఇలా ఉంటే మన గురించి మనం ఆలోచించుకుంటే మనకి ఎంత బాధాకరంగా ఉంటుంది. ఆ ఇద్దరు బొమ్మలు అనేవి పూర్తిగా తీసేసి కొత్తగా పునర్నిర్మించాలని నేను నా ఆలోచన విధానము ఈ భారత పౌరుల గురి ఆలోచన విధానంతో కొత్తగా నిర్మించాలని నేను కోరుకుంటున్నాను.
ఇందిరాగాంధీ పరిపాలన ఎలా ఉంది?
అప్పుడు ఇందిరాగాంధీ పరిపాలన చాలా బాగుంది. అప్పుడు ఎస్టీలు, ఎస్సీలు మంచి మామూలుగా బీసీలు ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉన్నారు. అప్పుడు ఎస్సీలు ఎస్టీలకి చాలా చాలా కాలనీలు, ఏది ఒక గ్రామం ఉందా ఆ గ్రామం పక్కనే, లేదంటే వాళ్ళు ఎక్కడ కావాలంటే అక్కడికి మంచి స్థలాలు చూపించి అన్ని దారులు వేపించి కొత్త కొత్తగా ఇందిరమ్మ ఇల్లు అని అప్పుడే అసలు ఇందిరా అప్పుడు కాలనీ కట్టుకోవాలన్నా ఇల్లు కట్టుకోవాలన్నా అంతకుముందు ఎవరికి తెలియదు, గుడిసో బుడిసో వేసుకునే వాళ్ళు. ఆమె ఒక కొత్త విధానం తీసుకొచ్చి ప్రతి గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి బాగా హ్యాపీగా 2 సెంటు 2 సెంట్లు స్థలంలో బ్రహ్మాండంగా నిర్మించి కొత్త కొత్త గ్రామాల్ని స్థాపించినట్టు ఒక ఇందిరాగాంధీ గురించి మాట్లాడాలంటే నాటున్నాను. అయినా కూడా నాకు తెలిసినంత విధానంలో ఇందిరాగాంధీ పరిపాలన బ్రహ్మాండంగా ఉంది.
ఈరోజు జెండా చెట్టు సెంటర్లో మాజీ ప్రధానులు ఇందిరాగాంధీ అలాగే రాజీవ్ గాంధీ బొమ్మలు ఈ విధంగా పగలగొట్టి వదిలేయడం మీద మీ అభిప్రాయం ఏంటి?
నా అభిప్రాయం ఏంటంటే అది అప్పుడేదో జరిగిపోయింది పొరపాట్లు. ఇప్పుడు మన భారతదేశంలో మనకుండే ప్రధానమంత్రి కానీ, మన ఆంధ్రప్రదేశ్లో ఉండే ముఖ్యమంత్రి గారు కానీ, మన కావలిలో స్థానికంగా ఉండే మున్సిపల్ కౌన్సిలర్ కానీ, ఆర్డీఓ గారు కానీ, వీళ్ళందరూ కొంచెం ఆలోచించి ఈ బొమ్మల విధానాన్ని అవి తీసేసి కొత్తగా పునర్నిర్మిస్తే అందరూ కొంచెం చూసిన వాళ్ళు కొంచెం కలగా ఉంటాయి, ఆలోచించి బ్రహ్మాండంగా ఉంటారు.
కావలిలో కాంగ్రెస్ నాయకులు లేరా?
కాంగ్రెస్ నాయకులు అనేది ఉన్నారు కానీ బయటికి రావటంలా.
అసలు పట్టించుకోరా?
అసలు పట్టించుకుంటే ఈ పరిస్థితి ఎందుకు ఉంటుంది?
మీ పేరు?
ఉన్నారు నాయకులు, ఉన్నారు, అభిమానులు ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి, వాళ్ళు పట్టించుకోవాలి కదా. వాళ్ళు పట్టించుకొని ఆలోచించుకొని వాళ్ళు ఇప్పుడు నేను కోరినట్టుగా వాళ్ళు కూడా కోరి మొరపెట్టుకుంటే ఏదో ఒకటి చేస్తారు కదా. దాంట్లో బ్రహ్మాండంగా గౌరవించాలి. వాళ్ళు చేసే విధానం చాలా మన భారతదేశంలో మంచి మంచి సంక్షేమ కార్యక్రమాలు చేసుకొచ్చారు, చేశారు. అన్ని వ్యవస్థలు అన్నీ కూడా బాగున్నాయి. దాన్ని బట్టి వాళ్ళని మనం ఇప్పుడే వాళ్ళని అట్ట పెట్టేసి మనం ఇట్ట ఉంటే వాళ్ళని అవమానించినట్టుగా ఉంటుంది నా ఆలోచన విధానం. అవమానం అంటే చాలా అవమానించినట్టుగా ఉంటుంది. ఆడికి వచ్చి చూసిన వాళ్ళు అసలు ఎంత ఇదిగా ఉన్నాయంటే అంత ఇదిగా ఉన్నాయి. నా తరపున ఈ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ కూడా ఆలోచించి ఒకసారి చూస్తే, నేను స్థానికంగా ఇక్కడ నేను ఉన్నాను కాబట్టి నాకు తెలుస్తుంది. నేను రోజు బాధపడుతూనే ఉంటా చెయ్యాలని, నా దగ్గర చేసేదానికి శక్తి లేదు. చాలా.